ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఊసే లేకపోవడానికి బీజేపీ మనుగడకు ముడిపడి ఉన్నదనే అంశం గమనించాల్సిన అవసరం ఉంది. ఐడియాలజికల్ వార్లో బీజేపీ ఎట్లాగూ భవిష్యత్తులో పోరాడే పరిస్థితి ఉంటుంది. ఐడియాలజికల్ వార్లో బీజేపీ మాతో భవిష్యత్తులో గెలిచే అవకాశమే లేదు. కానీ ఈ ఐడియాలజికల్ వార్లో బీజేపీ వైపు బీఆర్ఎస్ ఉండడం అనేదే గమనించాల్సిన అంశం, telangana ప్రజలనేది గుర్తుంచుకోవాల్సిన అంశం. ప్రత్యేకించి బీజేపీ బీఆర్ఎస్ని ఏ విధంగా లొంగ తీసుకుందో ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనకు స్పష్టమైన అంశం. కాబట్టి ఇప్పటి నుంచి బీజేపీని బీఆర్ఎస్ను వేరే ఘాటాన మేము కట్టలేం, రెండు ఒకటే. రెండవది, రెండు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన పరిస్థితుల్లో బీజేపీ నాయకులు మాట్లాడుతున్న తీరు చూస్తే ఒకంత హాస్యాస్పదంగా కూడా ఉన్నది. ఎన్నికల కోసం, ఓట్ల కోసం బీజేపీ ఎప్పుడైనా పోరాడుతుంది, ప్రజల కోసం పోరాడదు. ప్రజల కోసమో లేకపోతే రావాల్సిన నిధుల కోసమో కేంద్రం మీద పోరాడి తేవాల్సిన అంశం మీద ఉండదు, కానీ ఓట్ల కోసం పోరాడుతుంది. అది కొన్ని పార్టీలను పక్కన పెట్టుకొని. ఉప ఎన్నికలు వస్తే మా సత్తా చూపిస్తామన్న బీఆర్ఎస్ ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ ఒక్క సీట్లో పోటీ చేయకపోవడం అనేదే మీరు వాళ్ళిద్దరి రాజకీయ రహస్య ఒప్పందానికి సూచిగా చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఉత్తర telangana లోనే బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎందుకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో పోటీ చేయలేదు? ఎందుకు నల్గొండ కానీ, ఎందుకు వరంగల్ కానీ ఈ టీచర్స్ ఎమ్మెల్సీలో ఎందుకు చేయలేదనే అంశం గతం నుంచి మేము చెప్తూనే ఉన్నాం. అది బీజేపీకి ఫేవర్ చేయడానికి ఎంతకైనా తెగించడానికైనా సిద్ధపడి పోరాటమేమో కాంగ్రెస్ మీద, ఓట్లేమో బీజేపీకి వేయించే పనిలో ఉన్నది. కాబట్టి దీంతో బీజేపీ రాజకీయ భవిష్యత్తు బీఆర్ఎస్తో ముడిపడి ఉన్నదని, బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు తన ఉనికి ఉంటుందో లేదో అనే అనుమానం అయితే ఇప్పటికీ ఉన్న పరిస్థితుల్లో కొంత ఇంకా కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా దానికి సంబంధించిన రెబల్ లేకపోతే సిమిలర్ క్యాండిడేట్స్కి సంబంధించిన అంశంలో కొంత నష్టం జరిగి ఉండొచ్చు. కానీ ఐడియాలజికల్ వార్లో బీజేపీని భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ భూస్థాపితం చేయడం ఖాయం. తాత్కాలికంగా వస్తున్న వీటిని చూసి మరీ పగటి కళ్ళు కలగొద్దని చెప్పి బీజేపీ మిత్రులకు హితవు.
Subscribe us and press the bell icon for more interesting updates.